Good morning friends. ఈరోజు ప్రధాన పత్రికల్లో వచ్చిన ప్రధాన శీర్షికలు, వాటి వెనుక అంతరార్థాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రధానంగా భూములను మళ్ళీ రీసర్వే చేయాలన్న ఆలోచనను అయితే ప్రభుత్వం ఉపసంహరించుకున్నట్టు తెలుస్తూ ఉంది. భూ కబ్జాల నివారణకు కొత్త చట్టం తీసుకురావడానికి ఆలోచన చేస్తూ ఉంది. దానికి సంబంధించింది ఈ సహజ వనరులు ఏవైతే ఉన్నాయో ఆ సహజ వనరులకు సంబంధించి నిన్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు శ్వేతపత్రం రిలీజ్ చేశారు. ఇక పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ ఆంధ్రాలో ఉన్న ఐదు కోట్ల మంది జనాభా, ఐదు కోట్ల మంది ఎవరైతే ఉన్నారో వారి ఆకాంక్షలను తీర్చే విధంగా ప్రధాని కోరుతానన్నారు. ముఖ్యంగా రైల్వే జోను, విశాఖ ఉక్కు, ఉద్యోగాల కల్పన ఇవన్నీ కూడా కేంద్రం దృష్టికి తీసుకెళ్ళి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని చెప్పారు. ఇలాంటి ప్రధాన వార్తలు తెలుసుకునే ముందు ఈరోజు ప్రధాన పత్రికల్లో ఏవేవి వార్తలు వచ్చినా ఒకసారి చూద్దాం. భూముల రీసర్వే ఈనాడు పత్రిక. భూముల రీసర్వే నిలిపివేత, భూ కబ్జాల నివారణకు త్వరలో చట్టం. వైసీపీ హయాంలో ఒకటి పాయింట్ ఏడు ఐదు లక్షల ఎకరాల అన్యక్రాంతం, వాటి విలువ ముప్పై ఐదు వేల కోట్లు. బాధితులకు స్వాతంత్రం చేకూరుస్తాం, సీఎం చంద్రబాబు వెల్లడి. వైకాపా పాలనలో సహజ వనరుల దోపిడీపై శ్వేతపత్రం విడుదల. పంచిభూతాలను కూడా మింగేశారు. భూ రీసర్వే పేరుతో ఆరు వందల యాభై మూడు కోట్ల వృధా. ఐదు కోట్ల మంది ఆకాంక్షలు తీర్చాలని ప్రధానిని కోరతారు. రైల్వే జోను, విశాఖ ఉక్కు, ఉద్యోగాల కోసం మాట్లాడతా. ఇది సమిష్టి విజయం. టీడీపీ బీజేపీ తగ్గించి మాట్లాడొద్దు. జనసేన ప్రజాప్రతినిధులు ఆచితూచి వ్యవహరించాలి. అర్హతలను తగ్గట్టుగా నామినేటెడ్ పోస్టులు ఇస్తాం, పవన్ కళ్యాణ్. జనసేన ఎమ్మెల్యేలు ఎంపీలకు సన్మానం. రాష్ట్రాన్ని ఎర్రచందన స్మగ్లింగ్ డెన్గా మార్చేశారు. అక్రమ సొత్తుతో రాజకీయాల్లో పెత్తనం చలాయించారు. అటవీ భూముల్ని ఆక్రమించుకున్నారు, సీఎం చంద్రబాబు ధ్వజం. దొంగ విద్యలు నేర్చి సొమ్ములు నొక్కేసి నాటి ముఖ్య నాటు మన్ నాటి మంత్రి బొత్స ప్రవీణ్ ప్రకాష్ ఏకపక్ష నిర్ణయం. పాత గుత్తేదారులకే ఏడు వందల డెబ్బై రెండు కోట్ల వస్తువుల సరఫరా బాధ్యతలు. కేబినెట్, ఆర్థిక శాఖ, సీఎంఓ ఆమోదం లేకుండానే కొనుగోళ్లు. మార్కెట్లో ధరలు తగ్గినా పాత ధరలతో రిపీట్ ఆర్డర్. వైసీపీ ఓట ఓడిపోవడంతో ప్రవీణ్ ప్రకాష్ వీఆర్ఎస్కి. బంగాళాఖాతంలో వరుసగా అల్పపీడనాలు, రాబోయే ఐదు రోజుల్లో భారీ వర్షాలు. పూరి భాండాగారంలో మరో రహస్య గది. సొరంగ మార్గం ద్వారా వెళ్లే వీలు. అందులో ముప్పై నాలుగు కిరీటాలు, రత్నక రత్నఖచిత స్వర్ణ సింహాసనాలు వెల్లడించిన చరిత్రకారులు.
ఆడపిల్లల పట్ల అనుచితంగా ప్రవర్తిస్తే వారికి అదే చివరి రోజు, హోంమంత్రి అనిత హెచ్చరిక. జీపీఎస్ గెజిట్ నిలిపివేయాలని సీఎం ఆదేశాలు. ప్రభుత్వ పెద్దల దృష్టిలో లేకుండా జీవో ఇవ్వడంపై విచారణ చేపట్టాలని ఆదేశం. ముగ్గురిని పొట్టన పెట్టుకున్న క్వారీ బండరాళ్లు జారిపడి కార్మికుడు దుర్మరణం. ఆదాయానికి మించిన ఆస్తుల కేసులో డీకే శివకుమార్కు చుక్కెదురు. సిబిఐ ఎఫ్ఐఆర్ కొట్టే ఎఫ్ఐఆర్ కొట్టివేతకు సుప్రీం తిరస్కరణ. కొబ్బరికి ఉప్పు నీటి కురివి. అమరావతిలో జూలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా రాయపూడిలో త్వరలో నిర్మాణ పనులు ప్రారంభం. తోకతో పుట్టిన బాలుడు ఆకలి తీర్చే ప్రాంగణం మళ్ళీ పోసుకుంటోంది ప్రాణం. ఆడపిల్లల పట్ల అనుచితంగా ప్రవర్తిస్తే వారికి అదే చివరి రోజు, ఎంతటి వారినైనా కఠిన చర్యలు తప్పవు, హోంమంత్రి అనిత. ముచ్చుమర్రి బాధితురాలి కుటుంబానికి పది లక్షల సహాయం. జీలుగు వలసలో బాధిత చిన్నారి పేరుతోటి ఐదు లక్షలు డిపాజిట్ చేయనున్న చేయనున్నట్లు వెల్లడి. అమరావతిలో జూలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా. కొబ్బరికి ఉప్పు నీటి కొరివి. నేడు ఢిల్లీకి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, సీఎం కలిసిన హేమంత్ శుక్లా. బంగాళాఖాతంలో వరుసగా అల్ప అల్పపీడనాలు. దొంగ విద్యలు నేర్చి సొమ్ములు నొక్కేసి ఐదు కోట్ల మంది ఆకాంక్షలు తీర్చాలని ప్రధానమంత్రిని కోరుతానన్న పవన్. పద్దెనిమిదిన శ్రీవారి ఆర్జిత సేవ టికెట్ల కోటా విడుదల. జీపీఎస్ గెజిట్ నిలిపివేయాలని సీఎం ఆదేశాలు. ఉద్యోగ సంఘాల హర్షం. ఐదు వందల ఎకరాలను ఇనాం భూమిగా మార్చారు. జగనన్న రీసర్వేతో నష్టాలు. కర్నూలు జిల్లాలో రైతుల ఆందోళన. అందుబాటులో పశు బీమా పథకం. ఎస్సీ ఎస్టీ డ్వాక్రా మహిళలకు అండ. ఉన్నతి పథకం కింద ఇచ్చే వడ్డీ లేని రుణాల పరిమితి ఐదు ఐదు లక్షలకు పెంపు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు నాటికి రెండు వందల యాభై కోట్ల రుణ పంపిణీ లక్ష్యం. మరో రెండు వందల యాభై కోట్లు ఇవ్వాలని ప్రభుత్వానికి నివేదిక. చేనేత జౌళి పరిశ్రమల సమస్యలను పరిష్కరిస్తాం, మంత్రి ఎస్ సవిత. పద్దెనిమిది గిరిజన గిరిజన పథకాల పునరుద్ధరణకు కృషి. మానసిక దివ్యాంగులకు జీవనమైన జీవన నైపుణ్యాలు. శివను త్వరలోనే రాష్ట్రానికి తీసుకొస్తాం, ఎక్స్ వేదికలో లోకేష్. జీపీఎస్ గెజిట్ నిలుపుదలపై ఉద్యోగ సంఘాల హర్షం.
చిక్కుల జడివానలో జనగణ. విద్యుత్ వెలుగులకు భూగర్భ కేబుళ్లు. ప్రాణాలపై దోమకాటు. కూలిన బండలు, అవిసిన గుండెలు. క్వారీ ప్రమాదం, ముగ్గురు కుటుంబాల్లో విషాదం. అవి క్వారీలా గోరీలా? యథేచ్ఛగా అక్రమ క్వారీయింగ్, అనుమతి లేకుండా పేలుళ్లు, మామూలు మత్తులో యంత్రాంగం. నిల్చున్నారని తెలుసు, ఆపాలని అలుసు. పోలీసుల అదుపులో కిడ్నాప్ రాకెట్ నిందితుడు. అధికారులు తీరు మారాలి, ప్రగతి వైపు మళ్లాలి. ప్రతి దస్త్రం ఈ ఫైల్లో పంపాలి. కారు, విమానం ఎక్కే ముందు సెలవంటే కుదరదు. కలెక్టర్ సృజన దిశానిర్దేశం. ఉసురు తీసిన కుటుంబ కలహాలు, ఒకే రోజు ముగ్గురు బలవన్మరణం, నున్నా పోలీస్ స్టేషన్ పరిధిలో ఘటనలు. భూకంపం కాదిది, వైసీపీ నిర్లక్ష్యమట. గర్వించదగిన ఇంజనీర్ కేఎల్ రావు. అధినేతకు అభినందన. జిల్లాలో భారీ వర్షాలు. అరవై పాయింట్ యాభై ఎనిమిది కోట్లతో నీటి సంరక్షణ పథకాలు. ఆలస్యం చేస్తే ఆపదే. కొన్ని పల్లెలు ప్రారంభం కాని పారిశుద్ధ్య పనులు, రోగాలతో ఆసుపత్రి పాలవుతున్న ప్రజలు. విపణిలో T V S Apache R T R one sixty. G V K power దివాలా పరిష్కార ప్రక్రియ. అప్పులు తీసుకున్న వారి మాట ఆలకించండి ఆర్బీఐ. జూన్లో వాణిజ్య లోటు ఒకటి పాయింట్ డెబ్బై నాలుగు లక్షల కోట్లు. రెండు లక్షల కోట్లకు జొమాటో మార్కెట్ విలువ. ఏడాదిలో రెండు వందల రెండు వందల శాతం దూసుకెళ్లిన షేరు. బిలియనీర్ల క్లబ్లోకి వ్యవస్థాపకుడు గోయల్. తాజా రికార్డు గరిష్టాలకు సూచనలు. రాష్ట్రాన్ని ఎర్రచందనం స్మగ్లింగ్ డెన్గా మార్చారు.
రిషికొండపై విధ్వంసానికి పాల్పడ్డారంటే ఎంత పొగరుండాలట. ఏపీలో పెట్టుబడులు పెట్టండి, మా కార్యకర్త టార్గెట్ చేసిన వారికి రిటర్న్ గిఫ్ట్ ఇస్తాం. ఇసుక మైనింగ్లో పంతొమ్మిది వేల నూట ముప్పై ఏడు కోట్ల దోపిడీ. గనులు, అటవీ శాఖలు ఒకే మంత్రికి ఇచ్చి దొంగ దొంగ చేతికి తాళాలు. కుప్పంలో క్వారీ పరిశీలనకు నన్ను కూడా వెళ్ళనివ్వలేదు. దో దోచుకున్న వారు ఎంతైనా పెద్దవా ఎంత పెద్దవారైనా వదలం. వైసీపీ అరాచకాలలో లీజులు కోల్పోయిన వారికి వెనక్కి ఇప్పిస్తాం, సీఎం చంద్రబాబు వెల్లడి. తప్పు చేసిన వారిని వదలం, అసాంఘిక శక్తులను పాక్ ట్రీట్మెంట్ ఇస్తాం. భూముల రీసర్వే నిలిపివేత. బయటకు రావాల్సిన భూ అక్రమాలు ఎన్నో. ఆదాయానికి మించిన ఆస్తుల కేసులో డీకే శివకుమార్కు చుక్కెదురు. వంశీకృష్ణ శ్రీనివాస్కు అత్యధిక శాతం ఓట్లు అంటాం. మహిళల్లో ఆదితి విజయలక్ష్మి గణపతిరాజుకు ఏపీ అసెంబ్లీ ఎన్నికలపై ఏఆర్ విశ్లేషణ. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో అత్యధిక ఓట్ల శాతం పొందిన వారు అన్నమాట ఇది. నిల్వ ఆహారం తిని నూట ఇరవై మంది విద్యార్థులకు అస్వస్థత, బాధితులను పరామర్శించిన మంత్రి డోలా. పట్టణ ప్రణాళికలు అక్రమాల అంతస్తులు. గత ప్రభుత్వంలో వైసీపీ నేతలతో అంటగాగిన అధికారులు అనుమతులు తీసుకోకుండా వేసిన లేఅవుట్లు అండ, నిబంధనలకు విరుద్ధంగా వేసిన అదనపు అంతస్తులకు రక్షణ. వైసీపీ ఎంపీ విజయసాయిరెడ్డికి డిఎన్ఏ పరీక్ష చేయాల్సిందే, మదన్మోహన్ డిమాండ్. బాలికపై అత్యాచారం కేసులో నిందితుడు జీవిత ఖైదు. విధానసభలో ఏర్పాటు చేసిన ఏఐ కెమెరా అట. Amazing amazing. సభలో కెమెరా. ఎమ్మెల్యే రాకపై పర్యవేక్షణ. కర్ణాటక శాసనసభలో స్పీకర్ చొరవ. ఐదు పాయింట్ ముప్పై కోట్ల మందికి క్యాన్సర్ స్క్రీనింగ్ పరీక్షలు, వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్. మాజీ మంత్రి పెద్దిరెడ్డి ఇసుక నిల్వల స్వాధీనం. ముగ్గురిని పొట్టన పెట్టుకున్న క్వారీ. తెగించామంటే అంతే. విచక్షణ మరిచిన మాజీ మంత్రి బాలినేని విలేకరుల సమావేశంలో అసభ్య పదజాలం. ఒంగోలు టీడీపీ ఎమ్మెల్యే దామచర్లపై దామచర్ల జనార్దన్పై ఆరోపణలు. మాజీ ఎమ్మెల్యే వంశీ అనుచరుల ఆగడాలపై ఫిర్యాదులు. విధానపరమైన నిర్ణయాల్లో మీ పాత్ర ఏంటి? తెలంగాణ ప్రస్తుత మాజీ ఐఏఎస్ల విధా అధికారులను ప్రశ్నించిన జస్టిస్.
చినుకులు ఫ్యాషన్ల జోరట. గొడవ పడ్డారా? మంచిదే. ఆషాఢంలో మునగాకు తింటే ఏమవుతోంది? చందమామపై గుహ గుర్తించిన శాస్త్రవేత్తలంట. నా ప్రాణాలు పోయాయని అనుకున్నా. కాల్పుల ఘటనపై ట్రంప్ స్పందన. రిపబ్లికన్ అధ్యక్ష అభ్యర్థిగా ట్రంప్ పార్టీ సమావేశంలో అధికారిక ఆమోదం. ఉపాధ్యక్ష పదవికి ఒహాయో సెనేటర్ జేడీ వాన్స్. రాజ్యసభలో తగ్గిన బీజేపీ బలం. ఆసుపత్రికి వెళ్లి రెండు రోజులు లిఫ్ట్లో ఇరుక్కుపోయి కేరళ వ్యక్తికి భయానక అనుభవం. ముగ్గురిపై సస్పెన్షన్ వేటు. చట్టాలను ద్రవ్య బిల్లుగా తెస్తారని తెస్తున్నారనే వివాదంపై ప్రత్యేక ధర్మాసనం ఏర్పాటు ఏర్పాటును పరిశీలిస్తామన్న C C J I justice D Y Chandrachud. కేసులన్నీ ఒకే చోట విచారించండి. రష్యాపై రోబోలు, ఉక్రెయిన్ కొత్త వ్యూహం. పెళ్లి మండపం లేదు, వధువు మాయం. ప్రియుడికి షాకిచ్చిన ప్రియురాలు. విద్యార్థుల కోసం స్మార్ట్ బ్యాగ్. డిగ్రీలెందుకు, పంచర్ దుకాణాలు తెరవండి. విద్యార్థులకు బీజేపీ ఎమ్మెల్యే సలహా అట. ఇసుక అక్రమ తవ్వకాలపై ఏ ఏం చర్యలు తీసుకున్నారు? నెలాఖరులోపు అఫిడవిట్లు దాఖలు చేయండి. ఏపీ ప్రభుత్వం, కేంద్ర పర్యావరణ శాఖలకు సుప్రీంకోర్టు ఆదేశం. కోడికత్తి సీను బెయిల్ రద్దుకు సుప్రీం నిరాకరణ. పవర్ పోయింది, చూస్తున్నారు కదా. ఈ మధ్యకాలంలో పవర్ కట్స్ తరచూ మళ్ళీ ప్రారంభమైనట్టు కనిపిస్తూ ఉంది. జనరేటర్పై నెట్ రాదుగా.
ఫణి కుమార్ గారు హాయ్ అండి. సిద్ధ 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 అందుగొండు స్టేట్ హాయ్ అండి. K S P groups good morning sir, very good morning అండి. ఆంధ్రప్రదేశ్ సంబంధించి ఈ మూడో వారంలో బడ్జెట్ సమావేశాలు జరగబోతా ఉన్నాయి. Bhaskar Rao గారు Live ఏపీ అప్డేట్స్ చెప్పడానికండి, దానికి సంబంధించిన కార్యక్రమాలు, డైలీ కార్యక్రమాలు, మన ప్రతిరోజు ప్రధాన పత్రిక వచ్చే కథనాలు, వాటి వెనక అంతరార్థాలు మనం మనం తెలియజేస్తా ఉన్నాం. అందులో భాగంగా ఈ కార్యక్రమాన్ని ప్రతిరోజు ఒక గంట పాటు లైవ్ ఉంటుంది. ఏపీ పాలిటిక్స్తో పాటు ఏపీ అభివృద్ధి కార్యక్రమాలు, చేపట్టుతున్న కార్యక్రమాలకు సంబంధించి చర్చ అన్నమాట. సిద్ధు హాయ్ అండి. ఆంధ్రప్రదేశ్ సంబంధించి బడ్జెట్ సమావేశాలు ఈ మూడో వారంలో జరగబోతా ఉన్నాయి. బడ్జెట్ సమావేశాల్లో ప్రధానంగా చర్చించుకు పోలవరం సంబంధించిన ప్రాజెక్టుకి సంబంధించి బడ్జెట్ నిధులు నిధులకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ అమరావతి రాజధాని అభివృద్ధి కోసం, అమరావతి కట్ నిర్మాణం కోసం చేపట్టబోయే చర్యల గురించి ప్రధానంగా చర్చ జరగబోతా ఉంది. అలాగే సూపర్ సిక్స్ పథకాలకు సంబంధించి ఆంధ్రప్రదేశ్లో సూపర్ సిక్స్ పథకాల అమలు ఏపీ ప్రభుత్వానికి ఒక కత్తి మీద సాము అని చెప్పొచ్చు. ఇలాంటి తరుణంలో బడ్జెట్ సమావేశాలు త్వరగా నిర్వహించి ఆ బడ్జెట్ రిలీజ్ కాకపోతే ఏ పథకం కూడా ముందుకెళ్లే పరిస్థితి ఉండదు. కాబట్టి ఈ బడ్జెట్ సమావేశాల్లో పూర్తిగా ఆర్థిక పరమైన దాని మీద డిస్కస్ జరగబోతా ఉంది. సంకు నరసింహ ఎక్కడ సార్? ఆడపిల్లల మీద అత్యాచారం చంపడానికి వచ్చిన వాళ్ళని పట్టించుకోవట్లేదు, రెండు సార్లు కేసు పెట్టినా ఎక్కడ పట్టించుకున్నది. ముచ్చుమర్రి బాలఘటన ఏమైంది సార్? ప్రభుత్వం ఏర్పడింది. హోంశాఖ మంత్రిగా అనిత స్పందించడంలో చాలా యాక్టివ్గా కనిపిస్తున్నారు.
పాలన గాడి గాడిన పడడానికి కనీసం వంద రోజులు పడుతుంది. ఈ వంద రోజుల్లో పాలనలో అంటే గత పాలన నుంచి మళ్ళీ ఈ పాలన మారిన తర్వాత పాలసీలు మారుతాయి, నిర్ణయాలు మారుతాయి. సో ఈ పాలసీలు, ఈ నిర్ణయాలన్నీ మార్చుకొని మళ్ళీ ట్రాక్ ఎక్కడానికి కొంచెం సమయం పడుతుంది. అట్లీస్ట్ ఒక హండ్రెడ్ డేస్. ఈ హండ్రెడ్ డేస్లో తక్షణమే స్పందించాల్సిన ఇష్యూస్లో ఇప్పుడు హోమ్ మినిస్టర్ చెప్పినట్టు ఈ ఆడపిల్లల మీద అఘాయిత్యాలకు పాల్పడితే ఇక అది అదే ఆఖరి రోజు అవుతుందని, అలాంటి సీరియస్ యాక్షన్స్ మాత్రం డెఫినెట్గా ఉంటాయి. అందులో ఏమాత్రం సందేహం లేదు. ఆ విషయంలో ప్రభుత్వం చాలా సీరియస్గా స్పందిస్తుంది. అలాగే చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, హోమ్ మినిస్టర్ గారు కానీ ఆ డిపార్ట్మెంట్కి సంబంధించిన రిలేటెడ్ అన్ని శాఖల పాలకులు అయితే మాత్రం చాలా చాలా సీరియస్గా స్పందిస్తూ ఉన్నారు. వెంటనే ఫలితాలు రావాలంటే గత ప్రభుత్వ పాలనలోని నిర్ణయాలను యాజిటీగా ఇంప్లిమెంట్ చేస్తూ ముందుకు వెళితే మీరు అనుకున్నట్టుగా కొన్ని వెంట వెంటనే జరిగిపోవచ్చు. కానీ గత పాలనలో నిర్ణయాలను మొత్తం ఇప్పుడు ప్రక్షాళన చేస్తూ ముందుకెళ్తా ఉన్నారు. ఆ పాలనలో తీసుకున్న నిర్ణయాలు కానీ, ఆ పాలనలో తీసుకున్న పాలసీలు కానీ ఏ ఏ ఒక్కటి కూడా నడిచే పరిస్థితులు లేవు. డెఫినెట్గా అన్నిటికీ మార్పులు ఉంటాయి కాబట్టి ఆ మార్పులు చేర్పులు చేసుకోవడానికి కొంచెం టైం పడుతుంది. ఆ టైం వచ్చే వరకే వెయిటింగ్. డెఫినెట్గా వంద రోజులు ఏ ఏ ప్రభుత్వానికైనా వంద రోజుల సమయం ఉంటుంది. ఆ వంద రోజులు సమయంలో నిర్ణయాలు మాత్రం చాలా చాలా స్పీడ్గానే ఉంటాయనేది ఏమాత్రం సందేహం లేదు. ముఖ్యంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మాత్రం ఒక్క రోజు కానీ ఒక్క నిమిషం కానీ వృధా చేయకుండా పాలనపైన మాత్రమే దృష్టి పెట్టారు. అధికారులతో రివ్యూలు, ఆ శాఖలకు సంబంధించిన లోటుపాట్లు, ఆయా శాఖల్లో తీసుకోవాల్సిన నిర్ణయాలు, భవిష్యత్ కార్యాచరణ ఏంటి, ఎలా ముందుకెళ్ళాలి, ఎలా సక్సెస్ కావాలి, గ్రామీణాభివృద్ధి, రూరల్ డెవలప్మెంట్ అనేది ఈరోజు ప్రధానంగా ఏపీకి అవసరమైన శాఖల్లో ప్రధానమైనది. అలాగే పర్యావరణం, వర్షాకాలం వచ్చేసింది. ఈ వర్షాకాలంలో పర్యావరణం పరిరక్షించుకోవాలని చాలా చాలా పెద్ద బాధ్యతలు అన్నమాట. అలాంటి బాధ్యతలని చాలా సిన్సియర్గా, సీరియస్గా తీసుకెళ్తున్న పవన్ కళ్యాణ్ని ఈ సందర్భంగా ప్రజలు అందరూ కూడా అభినందిస్తున్నారు. తప్పు చేసిన వారికి శిక్ష తప్పదండి. అది డెఫినెట్గా కొంచెం టైం పట్టొచ్చేమో కానీ హండ్రెడ్ పర్సెంట్ యాక్షన్ మాత్రం సీరియస్గా ఉంటుంది. అందులో ఏమాత్రం సెకండ్ ఒపీనియన్ లేదు.
ఎస్ అండి, హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ అందరి సపోర్ట్ చాలా అవసరం. ఏ కార్యక్రమం చేపట్టాలన్నా ప్రజల సహకారం లేనిదే ముందుకు తీసుకెళ్ళడం కష్టసాధ్యం. వారు ప్రజల ఆకాంక్షను నెరవేర్చే క్రమంలో ప్రజల సహకారం లేనిదే ముందుకెళ్ళాలంటే ఆషామాషి పరిస్థితి కాదు. ఎనీహో మళ్ళీ కలుద్దామండి. నేను నెట్ పని చేయట్లేదు, నెట్ పవర్ వస్తే కానీ ఏదో జనరేటర్ మీద రావట్లేదు. Thank you అండి. Thank you very much. Have a nice day.